పెట్ డాగ్స్కి ఎవ్రీ ఇయర్ వ్యాక్సినేట్ చేస్తూ ఉండాలండి. ఇయర్ ఇయర్లీ ఎందుకు వ్యాక్సినేట్ చేయాలి? ఒకసారి చేస్తే సరిపోతుందా? కాదు. ఎందుకంటే ఒకసారి వ్యాక్సినేట్ చేశాక ఈ ఇయర్ అంతా మెల్లిమెల్లిగా యాంటీబాడీస్ అనేది, ఇప్పుడు మనకి ఏదైనా వైరస్ లోపల ఎంటర్ అయితే మన బాడీ అనేది యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసుకుంటుంది. అయితే ఈ వ్యాక్సినేషన్ కూడా, ఇమ్యునైజేషన్ స్టేటస్ కూడా అంతే. మనం ఒక ఆల్రెడీ చచ్చిపోయిన వైరస్ని మనం ఎంటర్ చేస్తామన్నమాట వ్యాక్సిన్లు. దానికి తగ్గ, సో చచ్చిపోయింది కాబట్టి మనకి ఇది వెరీ సేఫ్ అనమాట వ్యాక్సిన్లో ఉండేది. సో మన బాడీ న్యాచురల్గా యాంటీబాడీస్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. అది వ్యాక్సిన్ ఇమీడియట్గా ఇచ్చినప్పుడు ఎక్కువ మోతాదులో ఉంటుంది ఈ యాంటీబాడీస్ అనేవి. అదే ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి ఈ యాంటీబాడీస్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. సో మనం ఏం సజెస్ట్ చేస్తామంటే ఎవ్రీ ఇయర్ వ్యాక్సినేట్ చేస్తూ ఉండాలి పెట్స్కి, ఎందుకంటే దాని ఎఫెక్టివ్నెస్ తగ్గుతుంది కాబట్టి. సో ఎప్పుడైనా మీ కుక్కకి రేబీస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి, సో మీకు వెంటనే పెంపుడు కుక్క అయినా సరే ఇంట్లో మీకు మిమ్మల్ని కరిచినా గీకినా గీరినా వెంటనే వచ్చి వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది.